Hello friends, welcome back to my channel. మేము మా మరిది వాళ్ళ గృహప్రవేశం ఫంక్షన్కి వచ్చామండి. చూస్తున్నారు కదా, మండే రోజు గృహప్రవేశం అయింది, ఎర్లీ మార్నింగ్ అనమాట. సో పల్లెటూరులో కూడా ఎంత గ్రాండ్గా హౌస్ కట్టారో అనేది చూసేయండి. సో నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను. చాలా గ్రాండ్గా కట్టారనమాట. ఇంకో పనిలో పని కబోర్డ్స్ అవన్నీ కూడా పెట్టించేశారు. ఓకేనా ఫ్రెండ్స్, అందుకోసం షార్ట్లో ఆ వీడియో పెట్టాను అనమాట. మనం సండే రోజు స్టార్ట్ అయ్యాము, కానీ బస్సులు దొరక్క చాలా ట్రా ఇబ్బంది పడ్డాం అనమాట. సో ఫైనల్లీ అయితే ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి హాల్ అండి. ఆల్రెడీ గృహప్రవేశం అయిపోయింది, అప్పుడు నేను తీయలేదు. ఇప్పుడేమో వాస్తు పూజ, నవగ్రహాల పూజ ఉంటుందిగా, అది చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ హాలు. అక్కడ పూజ మీద మా మరిది, మా ఏరాలు, వాళ్ళ కూతురు, మా అత్తయ్య, మావయ్య పూజ మీద కూర్చున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము మూడోదన్నమాట, చిన్నది. చూపిస్తాను ఒక్కొక్కటి. ఇక్కడ అంతా రిలేటివ్స్ అనమాట, అక్కడ ఉండేవాళ్ళు రెంట చింతల్లో రిలేటివ్స్ అనమాట. నా వీడియోలు చూస్తారంట కానీ లైక్ కొట్టడం తెలియదంట వాళ్ళకి. సో తమ్మని కొడితే లైకు, కింది పెడితే డౌన్ అయితే డిస్లైక్ అని చెప్పారు. అదే అదే చెప్తున్నాను అనమాట. వాళ్ళకి లైక్ కొట్టడం కూడా తెలియదు అనమాట. ఇంకా అది సంగతి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ మూడోదండి. అది వచ్చేసి బాల్కనీ. నేను కూడా షాక్ అయ్యాను అనమాట, ఇల్లు ఇంత స్టైల్గా కట్టారా, ఎంత ఇంత హంగ్ ఇంత ఈ రేంజ్లో కట్టారా అనేది చూసిన తర్వాత అర్థమైంది. ఆల్రెడీ నైట్ వచ్చి చూశానండి. ఇంకా నైట్ చీకట్లో ఏం అర్థం కాదు కదా సరిగా. మార్నింగ్ వచ్చాను. నా శారీ అనమాట అది అద్దంలో చెప్ చెప్పాను కదా, మరిది వాళ్ళ ఫ్యామిలీ, మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సెకండ్ అనమాట. సో ఇంకా వెంటనే ఇంక మంచాలు కూడా చేపించారండి. మంచాలుగా పాత ఇంట్లో ఉన్నప్పుడు మంచాలు లేవు కదా. నేను ఆల్రెడీ పాత ఇల్లు కూడా పెట్టాను, చాలా లాంగ్ వీడియోలలో కనబడుద్ది, ఇప్పట్లో కనబడచదు, ఎందుకంటే మనం వెళ్ళటం చాలా రేర్ కాబట్టి. సో మళ్ళీ హాల్లోకి వచ్చాను. ఈ హాల్కి వరుస పెట్టి one two three master bedroom, children's bedroom one, children's bedroom two. ఇది వచ్చేసి డైనింగ్, ఇది దేవుడి రూమ్ అండి. కి పక్కనే కిచెన్ చూస్తున్నారు కదా. ఇది వచ్చి ఇది ఇక్కడ వచ్చేసి అందరు నిలబడే ప్లేస్ ఏంటంటే డైనింగ్ హాలు. నేను వీడియో తీస్తున్నాను చెప్పేసి అందరు పక్క పక్కకి వెళ్ళిపో అదే అంటున్నాను అనమాట. అందుకే వాళ్ళు నవ్వుతున్నారు తెలుసు.
అదనమాట. మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. అక్కడొచ్చేసి మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు కూతురు. ఆ వెనకొచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ కూతురు, కొడుకు అనమాట. అదంతా డైనింగ్ హాల్ అండి. ఇదంతా డైనింగ్ హాల్. ఇది వచ్చేసి కిచెన్ రూము. ఇక్కడ కి మా ఆయన మీకు తెలుసు కదండి, షార్ట్లలో ఉన్నారు, కొన్ని వీడియోస్లో చాలా రేర్గా కనబడుతూ ఉంటారు. సో ఇది వచ్చేసి కిచెన్ కదా. నాకు కిచెన్లో నచ్చింది ఏంటంటే పక్కన వాష్ ఏరియా రావడం అండి. ఈ అంట్లు అప్పటికప్పుడు అంత దూరం వెళ్ళి కడుక్కోవడం కన్నా ఇక్కడ వేసి అప్పటికప్పుడు రెండు అంట్లు గబగబా కడుక్కేసుకోవచ్చు. నాకు తెలిసి బట్టలు కూడా ఉతుక్కోవచ్చు అండి, అది ఇక వాళ్ళ ఇష్టము, వాళ్ళ ఓపికను బట్టి. పైన కూడా చాలా కబోర్డ్స్ వచ్చాయి. పైన సీక్రెట్ కూడా పాత సామాన్లు పెట్టుకోవడానికి ఒక పెద్ద సబ్జా కూడా వచ్చిందనమాట. ఇంకా నాకు నాకు కనిపించిందే నేను తీసాను. తర్వాత మా మరిది కొడుకు వచ్చి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇంకా ఇది వచ్చి ఇది వచ్చేసింది కదండి డైనింగ్ హాల్ కదా. ఇంకా ముందు వచ్చేసి అసలైన రూము. ఇంకా మా మా శ్రాయ మా మేనకోడలు వచ్చేసి మా మాయ వాళ్ళ సిస్టర్ అనుకుంటా. వాళ్ళు మా మా ఈ చంద్ర వాళ్ళ నాయనమ్మ గారికి ఆరుగురు కొడుకులు, ఆరుగురు కూతుర్లండి. అంతా వాళ్ళ వాళ్ళ సంతానం అనమాట. మేము బయట వాళ్ళని పిలుచుకోవాల్సిన పని లేదు. మా మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇది వాష్ ఏరియా. మా అపార్ట్మెంట్లో వాచ్మెన్ రూమ్ ఎంత ఉంటుందో అంత పెద్దగా ఉందనమాట. నేను చూపించలేదు లేండి వాష్రూమ్ కాబట్టి. చూస్తున్నారు కదా, పనిలో పని మంచాలు కూడా అలా చేంజ్ చేసేసారు. సామాన్ ఎక్కువ పట్టడానికి మొత్తం కింద బెడ్కి కూడా కబోర్డ్లు, అలమర్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నాకంతా గొడవ గొడవగా ఉంది. అక్కడ ఒక పక్క మంత్రాల శబ్దము, ఇటు చుట్టాల అరుపు, వాయిస్ ఇయ్యాలా వద్దా నాకైతే అర్థం కావట్లే. అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇక్కడ అంత కబోర్డ్స్ మొత్తం చేయించారన్నమాట. మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అన్నమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అయిపోయిందా. ఇంకా చూడండి, ఇది లై మిర్రర్ అనమాట. మా మరిది కొడుకు అది బటన్ క్లిక్ చేస్తే లైట్ వస్తుంది అనమాట. అదే వాడు చెప్తున్నాడు. మొత్తం రెండు రకాల లైట్లు వస్తాయని. మనం గనక ట్రైప్యాడ్కి ఎట్లా లైటింగ్ పెట్టుకోవచ్చో ఇక్కడ కూడా లైటింగ్ అలా పెట్టేసుకోవచ్చు. ఆ పక్కన ప్లేస్ ఏందిరా అంటే ఫ్రిడ్జ్ వస్తుంది అమ్మ అని అన్నాడు. నాకు ఇంతవరకు బీరువా పెట్టే ప్లేస్ ఎక్కడో కనిపించలేదండి, బట్ ఉంది మా మాస్టర్ బెడ్రూమ్లోని ఎటువైపు ఒకవైపు ఉంటుంది. ఆ కబోర్డ్లన్నీ ఓపెన్ చేయాలి. కొత్తగా చేశారు కదండి, కొంచెం టైట్గా మూవ్ అవుతుంది అనమాట. అందుకోసం నేను జరపలేక చూపించలేకపోయాను. ఇంక చూడండి ఇక్కడంతా కిచెన్లో అసలైన సీక్రెట్. నేను పిల్లర్ అనుకున్నానండి, బట్ అది పిల్లర్ కాదు. వాడు చూపిస్తున్నాడు. వాడు వాళ్ళు కావాలని స్నాక్స్ కోసం అలా చేయించుకున్నారంట. మా మరిది కొడుకు చెప్తున్నాడు. మొత్తం అంటే పవర్ పాయింట్ అయితే లేదు కానీ అట్లా అలమర్లు అయితే అలా పెట్టించుకున్నారండి. అలా చూడగానే సడన్గా నేను కూడా పిల్లర్ అని అనుకున్నా కానీ స్నాక్స్ పెట్టుకునే అలమారని అయితే నేనైతే అసలు గెస్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. ఇంకా ఎక్కడెక్కడ సీక్రెట్లు ఉన్నాయో మొత్తం మా మరిది పిల్లలు మొత్తం రివీల్ చేసేసేసారండి. ఇది వచ్చేసి కిచెన్లోనే ఒక సైడ్కి ఇలా కట్టించారనమాట. అదనమాట సంగతి. మా ఇంటి పాటి వాళ్ళే చాలండి. మా ఊర్లోనే అందరూ ఉంటారు. కూతుర్లు, కోడళ్ళు అందరూ. అసలు మా మా మామయ్య వాళ్ళ అమ్- అమ్మగారి ఊరు కదా, అసలు బలగం మొత్తం అక్కడే ఉందన్నమాట. అసలు వెళ్ళే ఓపిక లేదులే కానీ ఇంటి పార్టీ ఫంక్షన్ కదండి, పోక తప్పదు. ఈ అబ్బాయి వచ్చేసి బంగారు బాబు. అసలు మా పెళ్ళైన కొత్తలో నుంచి చూస్తున్నానండి. ఇప్పుడు వాడికి పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా పుట్టారన్నమాట. ఇద్దరు పిల్లలు, ఎంత పెద్దోడైపోయాడు ఈ సిక్స్టీన్ ఇయర్స్లో. మధ్యలో మానేశాడు, మధ్య మానేసి కూడా మళ్ళీ కంటిన్యూ అయ్యాడనమాట మరిది వాళ్ళ షాప్లో. చాలా చిన్నప్పటి నుంచి వర్క్ చేస్తుందన్నమాట. ఇక వచ్చేసి బందరత్త బందరత్త అంటారనమాట. అంతా వాళ్ళ అత్తలు, వాళ్ళ పిన్నమ్మలు, మామయ్యలు, వాళ్ళ పిల్లలు మొత్తం. మా మాకు సపరేట్గా బయట నుంచి పిలవాల్సిన పని లేదండి. మా మా ఊర్లోనే అందరూ ఉన్న చుట్టుపక్కలంతా రిలేషన్స్ అనమాట. చూస్తున్నారు కదా, పల్లెటూరులో ఇంత గ్రాండ్గా ఇల్లు కట్టడం అంటే మామూలు విషయం కాదులేండి. ఇప్పుడైతే అందరూ కట్టుకుంటున్నారు కానీ నేనైతే ఈ విధంగా హౌసెస్ అయితే చాలా రేర్గా చూడటం. ఎందుకంటే మనది ఇండిపెండెంట్ హౌస్ కాదు కదా, మన అన్ని అపార్ట్మెంట్ గెస్ట్లే కదా. ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలంటే దేనికైనా అదృష్టం ఉండాలి. మనకంత అదృష్టం లేదులేండి. ఎంత కష్టపడ్డా మనకు వచ్చే నెల జీతాలే తప్పితే అంతకు మించి ఎక్కువైతే ఏం రావు. దాంతోనే బతకాలి. సొంత బిజినెస్ చేసుకునే వాళ్ళ పరిస్థితులు వేరే ఉంటాయి, ఒకరి కింద జాబులు చేసే వాళ్ళ పరిస్థితులు వేరే ఉంటాయి అన్నమాట. సో ఇంకా మా మరిది ఇంత గ్రాండ్గా కట్టించారు అంటే నేను నమ్మలేకపోయాను అనమాట. సో నేను కూడా ఇదే ఫస్ట్ టైం కదండి ఇల్లు కట్టిన తర్వాత రావడం. నాకు కూడా కొంచెం ష- అసలు ఇంతకు ముందు ఉన్న హౌస్ అయితే మొత్తం సరుకులు సామాన్తో నిండి నడుస్తానికి కూడా ప్లేస్ ఉండేది కాదనమాట. పాత వీడియోలో సంక్రాంతి పండగకు భోగి పండ్లు పోసారండి ఆ ఇంట్లో. కాకపోతే ఆ సరుకు సామాన్ అంతా చూపించకుండా నేను మిగతా చూపించాను అనమాట. ఇక చూసాడండి ఈ పిల్ల చూడండి, మా మరిది కూతురు ఇక్కడ సపరేట్ సీక్రెట్ అల్మార్ ఉందని చూపిస్తుంది. మొత్తం రివీల్ చేసి పెట్టేస్తున్నారండి. కాకపోతే ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా ఇంకా వర్క్ ఉంది. చూస్తున్నారు కదా, అది వచ్చేసి బీరువాలోనే సీక్రెట్ అల్మార్ అనమాట. ఇప్పుడు చాలామంది పెట్టించుకుంటున్నారులేండి, ఇది కొత్త విషయం ఏం కాదులేండి. సో వాళ్ళు ఏం చేశారంటే ఈ పక్కకి అడ్డంగా ఇంకో చెక్క ముక్క పెట్టి దానికి సపరేట్ అనేది చేశారనమాట. ఈ అమ్మాయి వచ్చేసి అమ్మ అమ్మ మా ఇంట్లో సపరేట్ బాత్రూమ్ ఉందా అమ్మ, సీక్రెట్ బాత్రూమ్ ఉందా అమ్మ అంటే నేనేందో అనుకున్నా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అప్పట్లో ఒకప్పుడు హౌసింగ్ బోర్డ్లో ఉన్నప్పుడు ఇలా వాష్రూమ్ ఏరియా కనిపించకుండా కబోర్డ్తోనే కవర్ చేసేవాళ్ళు. ఆ విధంగా కట్టించారనమాట వీళ్ళు కూడా. ఇది కూడా చాలా బాగుంది. వీళ్ళంతా మా ఊ- అత్తయ్య వాళ్ళ ఊర్లో ఎదురుంగా పక్కన అందరూ ఆడబిడ్డలు, తోడికోడళ్ళు అందరూ అనమాట వీళ్ళంతా వాళ్ళు. ఇదేమో ఇదేమో రిమోట్ కంట్రోల్, ఇప్పుడు అన్నీ కొత్తగా అన్నీ వస్తున్నాయి కదండి. Alexa switch on the fan, Alexa switch off fan అంటే అది ఆగిపోతుంది. మా మరిది పిల్లలు చూపిస్తున్నారు అనమాట. Alexa switch on the fan అనగానే తిరుగుతుంది చూడండి. ఈ మూడు రూమ్లల్లో ఇది ఒక్క రూమే, ఈ ఒక్క బెడ్రూమే కొంచెం చిన్నగా అనిపించిందండి. బట్ పర్లేదు, మంచిగానే ఉంది. చూస్తున్నారు కదా, Alexa switch on the fan అనగానే ఓ మస్తుగా తిరుగుతుంది అనమాట. సో హౌస్ అయితే చాలా బాగుందండి. ఉన్నంత వరకు అయితే నీట్గా బ్రహ్మాండంగా కట్టేశారనమాట. ఎప్పటి నుంచో కనుక కలగంటున్న కల అనమాట. ఇన్నాళ్ళకు ఇల్లు కట్టుకోవాలని కోరిక నెరవేరిందనమాట వాళ్ళకి. అసలు మాకు ఎవరైనా వస్తే కూడా పడుకోవడానికి ప్రాబ్లం అయ్యేది, ఉండటానికి ప్రాబ్లం అయ్యేది, చాలా ప్రాబ్లం అయ్యేది అనమాట. ఆ పిల్ల రిమోట్ కంట్రోల్ చూపిస్తుంది మా మరిది కూతురు. సో ఇంకా నేనైతే ఈ విధంగా బాగానే చేయించారండి. కబోర్డ్లు, అలమార్లు చాలా వరకు అన్నీ అన్ని మ్యాక్సిమం మ్యాక్సిమం చాలా చేయించారు. ఇది వచ్చేసి ఒక నాకు ఇది ఒక్క బాల్కనీ కనిపించింది ఈ మూడు బెడ్రూమ్లలో.